కార్యకర్తలు మా కార్యకర్తలకు ముందు thanks చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే పొద్దుగాల ఆరు గంటల వరకు స్టార్ట్ తయారయ్యి ఏడు గంటల నుంచి ప్రచారం, మధ్యాహ్నం అది ఎండాకాలం ఉండే కాబట్టి ఎండలో కూడా కష్టపడి వంద రోజుల పనికి కాడికి పోవడం, ఇంటింటికి తిరగడం, వాళ్ళని జనాలకు నరేంద్ర మోడీ ఏ విధంగా పథకాలు తెచ్చిండు, ఏ విధంగా చేసిండు అనేది తీసుకుపోయిండ్రు కార్యకర్తలు, ఇంటింటికి తీసుకుపోయిండ్రు కాబట్టి కార్యకర్తలకు ముందు thanks చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లనే అత్యధిక మెజార్టీ తేవడం మా ఊరికి సంతోషం అసలు. ఎందుకంటే అది నరేంద్ర మోడీ పథకాలు చాలా చాలా పథకాలు, రేషన్ బియ్యం కానీ, ఈ రైతు వేదిక పనులు కానీ, వంద రోజుల పనులు కానీ, ఇవన్నీ నరేంద్ర మోడీ పనులు.
రైతు వేదిక.
కాకపోతే ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేమే చేసినామని వాళ్ళు చెప్పుకున్నారు. సరే, మొత్తానికైతే సంతోషమే. మా ఊరు కూడా డెవలప్ అయింది కాబట్టి అట్లయినా సరే ఇట్లయినా సరే నరేంద్ర మోడీ గారి వల్ల మాకైతే చాలా మేలు జరిగింది. కార్యకర్తలందరూ సమన్వయ సమన్వయం చేసుకున్నామండి. పొద్దున్న లేస్తే కార్యకర్తలు అందరి ఆలిగేషన్స్ వచ్చినా అవి వచ్చినా అందరినీ సమన్వయం చేసుకొని ఓపిక తీసుకొని ఎవరు ఏమన్నా ఎవరు జనాలు అంటే జనాలు కూడా కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా వాళ్ళందరినీ కలుపుకపోయి బీజేపీకి ఓట్లు పడడానికి చాలా ప్రయత్నం చేసినాం. మా కష్టానికి ఫలితం కూడా వచ్చింది. చాలా సంతోషం అండి. పనిచేసిందని డీకే డీకేఆర్ నమ్మది పనిచేసింది, మోడీ గారిది కూడా చాలా పనిచేసిందని. దేవుడు దేవుడు అని పేరు చెప్తున్నాను కానీ దేవుడు దేవుడు గురించే చెప్తున్నాను కానీ పథకాలు లేని వీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినాయండి? నరేంద్ర మోడీ లేని పథకాలు పెట్టని పథకాలు ఏమున్నాయి? వీళ్ళు ఎంతసేపు ఉన్న కాంగ్రెస్ వాళ్ళు దేవుడు దేవుడు అంటారు కానీ పథకాలు ప్రతి ఒక్క పథకం పెట్టిండు. రేషన్ బియ్యం ఎంత ఫ్రీ అంటే ఐదేళ్ళ నుంచి ఫ్రీ ఇచ్చిండు, మళ్ళీ ఇప్పుడు కూడా ఐదేళ్ళ వరకు ఫ్రీ ఇస్తాను. ఇంతకుముందు ఎవరన్నా ఇచ్చిండ్రా? ఎందుకంటే ఇన్ని రోజులు మాది లేకుండే కాబట్టి కార్యకర్తలు ఏందో అన్నట్లు ఉండ్రి. ఇప్పుడు ఆల్రెడీ మాకు గెలిచింది కాబట్టి డీకేఆర్ మాకు అవకాశం, కేంద్ర మినిస్టర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ మా ఊరికి వెళ్ళి అయితే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ పోటీ కంపల్సరీ చేస్తామండి. మాకు పదమూడు వందల ఆరు ఓట్ల మెజార్టీ వచ్చిందండి. పద్దెనిమిది వందల అరవై ఒక్క ఓట్లు వచ్చినాయి బీజేపీకి. ఈడ పోలైన ఓట్లు ఎన్ని అంటే రెండు వేల ఎనిమిది వందల పైచికు ఓట్లు పోలైనాయి. దాంట్లో పద్దెనిమిది వందల ఓట్లు వచ్చినాయంటే మాకు ఎయిటీ పర్సెంట్ ఓటు వచ్చిందండి.
ఈ బీఆర్
జనం వేసిండండి, జనం అయితే వేసిండ్రు.
ఇయ్యలే ఇయ్యలే.
పబ్లిక్‌లో మార్పు వచ్చారు.
వాళ్ళు ఇచ్చిండ్రా ఇయ్యలేరా మనకేం తెలుస్తుంది మనకు, కానీ వాళ్ళైతే వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, వాళ్ళ పార్టీకి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు.
హుహు.
వాళ్ళు ఇచ్చిండ్రా ఇయ్యలేరా మనకు తెలియదు. జనం అయితే మాకైతే ఓట్లు వేసిండ్రండి. ఎవరో కూడా మాకు తెలియని పరిస్థితి ఉందండి.
ఆహా!
ఎంపీ అంటే ఎవరో తెలియని పరిస్థితి. ఏ రోజు కూడా ఏ మీటింగ్లో కూడా రాలేదు, చేయలేదు. ఆయన గుర్తింపు లేని నాయకునిలాగా ఉన్నాడు,
ఆహా! ఆహా! ఎటువంటి కార్యక్రమాలైతే చేయలేదు మీ యొక్క గ్రామంలో.
చేయలేదు. మా ఊరికైతే ఇప్పుడు రాలేదు, ఆయన ఎవరో అనేది తెలియనట్లు ఉంది.
ఈ సంవత్సరం మోడీ గారి పాలన చూసి దానికి అందరు మెచ్చుకొని కూడా యువత, యూత్, పెద్ద మనుషులు, ముసలోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు చాలా బాగా సహకారం చేసిండ్రు. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఒత్తిడి చేసిండ్రు, అంటే బెదిరియడం కానీ అట్లాంటివి చేసిండ్రు. అయినా కానీ దానికి బీజేపీ నా కార్యకర్తలు లొంగకుండా ధైర్యంతో ప్రతి ఒక్కరిని ముందంజ చేసే విధంగా ఓటింగ్ ఎక్కువ ఓటింగ్ వచ్చే విధంగా ప్రతి ఇంటి గడప గడపకి వెళ్ళి ప్రచారం చేస్తూ మేము చాలా బాగా కష్టపడి ఓటింగ్ అనేది తెప్పించినాం. నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు ఉన్నప్పుడు కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు అయితేనేమో ముస్లిం వాళ్ళకు దానిలో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నరేంద్ర మోడీ గారు అనేవాళ్ళు నెలసరిగా మనకు బియ్యం అనేది, మళ్ళా ఇంటింటి బాత్రూమ్ అనేది, మరుగుదొడ్లు, ఇంకా గ్రామ పంచాయతీకి, రైతు వేదికలకు, ఇంకా హైవే రోడ్లు, ఇంకా వాటర్ సప్లైకి కొంత అమౌంట్ అక్కడి నుంచే వచ్చినాయి. కానీ ఇక్కడున్న నాయకులు మేము చేసినామని చెప్పేసి చెప్పుకొని అది చేస్తున్నారు.
చేసిన కాకపోతే ఊళ్ళో అందరు కష్టపడి పనిచేసిన అనమాట. కాకపోతే ఏం చేసినామని చెప్పంటే డీకేఆర్ నాకు ఎందుకు వేయాలి ఇంతకుముందు అని చెప్పంటే నరేంద్ర మోడీ చూసి మనం ఓట్లు వేయాలి, ఆయన ప్రధానమంత్రి అయితే మనకు మంచిగా ఉంటాడని చెప్పి చెప్పినాం. బాగానే చేపిస్తాం,
నరేంద్ర మోడీ గారు పెట్టిన పథకాలు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఇంటింటికి ముట్టి ముట్టేయగలుగుతాం.
ఇంటింటికి చేపిస్తాము.
ఇంతకుముందు అంటే ముట్టుతున్నాయి కానీ మేం చే నరేంద్ర మోడీ గారు చేసినవని తెలియకుండా
ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయండి మన ఊర్లో?
మస్తున్నాయి పెండింగ్ పనులు,
ఆ పెండింగ్ పనులు డీకేఆర్ దృష్టికి తీసుకుపోతారా?
తీసుకుపోతాం, కంపల్సరీ తీసుకుపోతాము, చేస్తాం, కంపల్సరీ చేస్తాం,
హండ్రెడ్ పర్సెంట్
ఖచ్చితంగా ఈసారి ప్రతి ఒక్క కార్యకర్త కానీ
చేస్తాం, పోటీ చేస్తాం, చేస్తాం కంపల్సరీ.
పోటీ
మేమైతే భావించినామండి,
మేమైతే యథార్థంగా ఉన్నాం.
మేమైతే మేము
కంపల్సరీ గెలుస్తుందని భావించినాం. ఎందుకంటే
మేమంటే యథార్థంగా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లగాడి నుంచి ముసలోళ్ళ వరకు మోడీకే ఓటేయాలని చెప్పేసి మేము చెప్పకముందుకే వాళ్ళే వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ లోపలనే ఒక ఆలోచన అనేది వచ్చింది.
వాళ్ళంతకు వాళ్ళే చెప్పుకుంటారు, మేము వేస్తాము.
అంటే మోడీ పాలన ఏ విధంగా ఉంది అనేది వాళ్ళు జనాలకు కూడా అర్థం అయిపోయింది అన్నట్లు. మన మోడీ చేసే మంచి పనులు, చెడు ఏంది మంచి ఏంది అనేది జనాలకు కూడా పర్టికులర్గా అర్థం అయిపోతుంది అన్నట్లు. రోజు రోజుకి జనాలు కూడా అప్డేట్ అయిపోతుంది.
కాంగ్రెస్
యూత్ చేసిండ్రు కానీ వాళ్ళు పైసలు ఇచ్చినా వాళ్ళకి ఓట్లు వేయలేదు, బీజేపీకే వేసిండ్రు.
బీజేపీకి వేసారు.
లేకుండానే కార్యకర్తలు కానీ జనాలు కానీ బీజేపీ కొట్టేసారు.
మేమైతే పైసలు ఇవ్వలేదు, పైసలు ఇవ్వకనే ఇవ్వకుండా మాకు వేసిండ్రు.
సానుభూతి.
సానుభూతి అంటే యూత్ మస్తుగా కష్టపడి యూత్ పిల్లలు చేపించిండ్రు.
అభివృద్ధి సానుభూతితో పాటు అభివృద్ధి మెయిన్ ఇంపార్టెంట్. నరేంద్ర మోడీ గారి అభివృద్ధి వల్ల ఈరోజు డీకే అరుణ గారు గెలిచిండ్రు.
తర్వాత డంపింగ్ యార్డు, రేషన్ బియ్యం, ఇలా అనేకమైన పథకాలు చేసింది కాబట్టి పబ్లిక్లో ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది మన నరేంద్ర మోడీ గారు ఏం చేసింది అనేది.
రేషన్ బియ్యం.
వాళ్ళ లోపల వాళ్ళకే మార్పు వచ్చింది. మేము చేసిన స్కాన్ స్కానింగ్ కన్నా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎక్కువ వేసిండ్రు. హనుమంత్ మండలంలో అత్యధిక మెజార్టీ వచ్చింది టంకార ఓట్లు రావడం కారణం మొత్తం వాళ్ళకి పబ్లిక్లో మార్పు రావడమే అది మెయిన్. మంచి పనులు ఉంది కాబట్టి ఆమెకు ఓట్లు వేసిండ్రు.
గత
ప్రధాని నరేంద్ర మోడీ మీద ఉన్న ప్రేమతో మా ఊర్లో విలేజ్లో చాలా మంది కూడా ఓన్లీ బీజేపీ వాళ్ళే కాకుండా టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇంకా కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కూడా మాకు చాలా సహకరించిండ్రు, బాగానే సహకరించిండ్రు. ప్రత్యేకంగా మా ఊరికి ఏంటంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు మాకు కృషి చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ఎలక్షన్లు ఒక నరేంద్ర మోడీ భారతదేశం కోసం, ధర్మం కోసం అని చెప్పి ప్రతి ఒక్క యువకులు, చదువుకున్నటువంటి యువకులు, నాయకులు కూడా భావించి మాకు ఈరోజు విలేజ్లో భారీ మెజారిటీ ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేసిండ్రు, బాగానే చేసిండ్రు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం
కాకపోతే ఈరోజు ఇది దేశం కోసము ఒక బీఆర్ఎస్కు ఓటు వేసి ఎందుకు వృధా చేసుకోవాలని చెప్పి మా బీజేపీకి వేయడము మేము గౌరవిస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలని అబద్ధాలు ఆడుతుందని అంటున్నారు, దానిపై మీ యొక్క స్పందన?
ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు అయింది కదా, ఇప్పటికీ మార్పు రాలేదు కాబట్టి కొంతమంది నాయకులు, యువకులు భావించి కూడా మా బీజేపీకి ఓటేయడం జరిగింది.
జై బీజేపీ.
బీజేపీ జిందాబాద్ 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 జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.